అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కు స్వాగతం. నేను సంతోషి. తిరుమలలో ముందుగా వరాహస్వామినే ఎందుకు దర్శించుకోవాలి? కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఆయన దర్శనానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు భారీగా తరలివస్తూ ఉంటారు. అయితే వీరంతా ఆ శ్రీవారి కంటే ముందు వరాహస్వామి వారిని దర్శించుకోవడం ఆనవాయితీ. మరి అసలు ఈ ఆనవాయితీ ఎందుకు వచ్చింది? శ్రీవారి కంటే ముందు వరాహస్వామిని ఎందుకు దర్శించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి వారు వెలసిన తిరుమలను ఆది వరాహ క్షేత్రం అని కూడా పిలుస్తారు. అదేవిధంగా శ్రీవారి దర్శనానికి ముందే పుష్కరిణి పక్కనే ఉన్నటువంటి శ్రీ వరాహ స్వామి వారిని దర్శించుకోవాలని చెబుతారు. ఇదే విషయం బ్రహ్మాండ పురాణాల్లో కూడా పేర్కొనబడింది. ఈ క్రమంలోనే వరాహ స్వామి వారిని దర్శించుకోకుండా డైరెక్ట్గా శ్రీవారిని దర్శించుకుంటే ఫలితం ఉండదని కూడా అంటుంటారు. అలిగిన లక్ష్మీదేవిని వెతుక్కుంటూ ఆ శ్రీ మహావిష్ణువు భూలోకానికి వస్తాడు. శ్రీనివాసుడిగా అవతారం ఎత్తి శేషాచల కొండల్లో తపస్సు చేసుకుంటూ ఉంటారు. అటు లక్ష్మీదేవి కూడా ఆకాశరాజు కుమార్తె పద్మావతిగా పెరుగుతూ ఉంటుంది. ఆమెను పెళ్లి చేసుకోవడానికి ముందే తిరుమలకు చేరిన విష్ణువు వకుళమాత ఆశ్రమంలో ఉంటారు. ఆ టైంలోనే ఆశ్రమంలో ఉన్న వరాహస్వామిని శ్రీనివాసుడు కలుసుకుంటాడు. కొంతకాలం తరువాత పద్మావతిని పెళ్లి చేసుకుని తిరుమలలోనే స్థిర నివాసం ఏర్పరచుకోవాలని భావించిన శ్రీనివాసుడు వరాహస్వామి దగ్గర కొంచెం స్థలాన్ని అరువుగా తీసుకుంటాడు. కానీ ముందు మాత్రం స్థలం ఇవ్వడానికి వరాహస్వామి నిరాకరించగా స్వామివారు ఆయనకు ఓ వరాన్ని ఇచ్చాడట. తన కోసం వచ్చే భక్తులంతా మొదట వరాహస్వామిని దర్శించుకుంటారని, లేని పక్షంలో ఆ భక్తుల తిరుమల యాత్ర అసంపూర్ణంగానే మిగిలిపోతుందని వరమిస్తాడట. అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరుమలలో ముందుగా దర్శించుకునేది వరాహస్వామివారినే కావడం విశేషం. అలాగే ఆయనను దర్శించుకోవడం వలన గత జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యఫలం వస్తుందని భక్తుల నమ్మకం. ఇక తిరుమల క్షేత్రంలోని శ్రీవారి ఆలయ పుష్కరిణికి వాయవ్య మూలలలో వరాహస్వామివారి ఆలయం ఉంటుంది. తనకు స్థలం ఇచ్చినందుకు గాను తొలి దర్శనం, తొలి అర్చన, అలాగే తొలి నివేదన జరిగేటట్లు తామ్రపత్రంపై వెంకటేశ్వర స్వామివారు రాసి ఇచ్చారట. అలాగే ఆ శ్రీనివాసుడు వరాహస్వామికి బకాయి పడిన విషయం కూడా ఈ రాగి రేకు మీద ఉంటుందట. అందుకే తిరుమలకు వెళ్లే ప్రతి భక్తుడు తప్పనిసరిగా వరాహస్వామి వారిని దర్శించుకున్న తరువాతే శ్రీవారిని దర్శించుకుంటారు. లేకపోతే వారి తిరుమల యాత్ర అసంపూర్ణంగా మిగిలిపోతుంది. మీరెప్పుడైనా తిరుమలకు వెళ్తే ముందుగా వరాహస్వామి వారిని దర్శించుకొని ఆ తరువాత తిరుమల శ్రీవారిని దర్శించుకుని స్వామివార్ల ఆశీస్సులు పొందండి.